అయ్యప్ప లేదు, ఇక్కడి నుంచి రాకూడదు, నా దగ్గర నుంచి రావాలి చెప్తాను. స్వామియే శరణమయ్యప్ప. కబీరం మహాపూజ్యం సర్వరక్షాకరం యువం భారతోదయానందం శాస్తారం ప్రణమామ్యహం. పూజ్యం విష్ణుమన్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్ర ప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
గురుస్వామి రావాలి.
మార్తాంగగమనం కారుణ్యామృత పూర్వితం సర్వసిద్ధిం హరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. కులేశ్వరం దేవం కొనకూడదు. అస్మత్కులేశ్వరం దేవం అస్మచ్చత్రు వినాశనం అసత ప్రదాదారం శాస్తారం ప్రణమామ్యహం. సంయుతిలకం కేరళకేళి విగ్రహం అర్థతార పరం దేహం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నమేతోజో నిత్యం సుతపటినిహరం తస్య ప్రసన్న భగవానే శాస్త్రావతే మానసే. త్ర్యంబక పూర్వదీశం గణాధిప సమన్నిత్యం కరుణ మహావంద్యం శాస్తారం కులదేవత. సర్వంతర మాతా పితో దేవో మహేశ్వరః త్వస్వారం మహం వంద్యం మహం వైద్యం దయానిదే. దేవ సంక్రాసం నీలకుండలధారణం నీలాంబరం ధరం దేవం వందేహం బ్రహ్మనందన. శాపబాణము వామహస్తే రోపినేత్ర దక్షిణే గుణధరణం వందేహం విష్ణునందన. వ్యాఘ్రారూఢ రక్తనేత్ర సుర్ణమాల విభూషణం వీరం భట్లుందరం గరం వందేహం శంభునందన. కింకరఢాన్న భూతేశ పూర్ణచంద్ర యుపాననం కిరాతకరూపం శాస్తారం వందేహం పాండ్యనందన. వేతాళం సస్యసేవ కాంచన నిత్య నివాసనం మణికంఠ మిత్ర సంఘం వందేహం శక్తినందన. శ్రీహరిపుత్రదేవం శ్రీహరి శంకరాత్మజం శబరిగిరి దేవం నమామి భూతనాయక. జగత్యం జగన్నాథనందదాయకం జగదీశ్వర కృపాపూర్వం నమామి మోహినీ సుత. భూతేశ తారక బ్రహ్మ గిరీశ గిరిజాత్మజం పరమేశ్వరదేవం నమామి పాపనాశన. సుతం దేవం వనవేశం మనోహరం వనవాసం ప్రియం దేవం నమామి జగదీశ్వర. బాలనేత్రం తుతద్యోసం కలిద్యోష వినాశనం బాలరూపం లోకనాథం నమామి శబరిగిరీశ్వర. స్వామియే అయ్యప్ప భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహుం శాస్త్రత్వం నమో నమః. అయ్యప్ప దేవదేవం శరణం తత్వైవ స్వామి మనభ శబరిగిరివాసనాథం అయ్యప్ప హే శరణం ఘోషోయంతం సర్వ సదో యార్తో మార్తబంధో శ్యామ కోమలం విశాలాత్రం విచిత్రం వ్యహోపాసం మణుత్వం దామహస్తం ఉత్వంగరతముకటం కుటిల గ్రహకేశం శాస్తారం విష్ణువరదం శరణం పప్యజ్యే. పూర్ణ పుష్పలాంబా సమేత శ్రీ హరిహరపుత్ర స్వామినే నమః. అనంత శతకోటి ప్రదర్శన నమస్కారం సమర్పయామి. స్వామియే శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
హే భూతనాథ దయాసాదాం అర్యాతమ్యం ఆనంద రూపం ధరితల బంధు శాస్త్రానంబుతో శివకేశ్వర సంకల్పము మాతృంబనై ఆయన జన్ముతడవై లోక కళ్యాణము చేకూర్చగా రాజశేఖర గోపి దీర్పంగా మణికంఠ నామముతో పందల బాలుండవై ద్వాదశి వర్షమును రాజ్యసేవను గావించి పౌరుని కరుణించి మాతృబాధం దీర్పంగా అడవికి తెచ్చి దేవతను ప్రార్థింప మనిషి సమరమును కావించి పులిపాలు కొని తెచ్చి పితృదేవతలకు ధర్మశాస్త్రము బోధించి తపమ్మునకై శబరిమల మకులమ్మునై జ్యోతి రూపమునై జలును తనిపోయి చెట్టు దేవ నిన్ను పూజింప మేమెంత వాడము. శబరిగిరిని కాచిన తిరిగ మమ్మును కావవి నీ నామంబు పల్క నీ నామంబు జపింప మండలతో ఆచరించగా నీ మనుషులు కాపాడువలే నీదు పాదములను శరణంటిని మహాదేవ పుత్ర పొన్నంబల వాస పంచనంగములు దాటించి పంపలో తీర్థమాడించి నీదు సన్నిధానము చేర్చి నీ దివ్య రూపము మనసార ధ్యానించి పదుల మీద మెట్లెక్కి వరసంబమ్మ బోధనీయవి నాదు సంకటము తీర్చి నీ దివ్య రూపము మనసార ధ్యానించే శక్తి చేకూర్చుమా మోహన రూప మోహిని తనయ పాద నమస్తే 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 నమః. స్వామియే శరణమయ్యప్ప. కాంతిగిరి శిఖరము పైన స్వామి చెప్పండి అయ్యా. కాంతిగిరి శిఖరము పైన స్వర్ణ మందిరమున దేవతల పూజలందుకొని ఈ భూమి వెల్లయు పాలించు కాపాడు ఓ తారక బ్రహ్మమా, మేము జ్ఞానముతోనో అజ్ఞానముతోనో తెలిసి తెలియక చేసిన సకల తప్పు ఒప్పులను మన్నించి కాపాడవలని సత్యమును కాపాడు. శబరిగిరి.
అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరయుండి కాశీ రామేశ్వరము పాణ్యము కేరళ కర్ణాటక తమిళనాడు ఆంధ్రప్రదేశ దేశములను ఏకచక్రాధిపత్యమున పరిపాలించుచున్న ఓం హ్రీం హరిహరసుత ఆనంద చిత్త అయ్యా అయ్యప్ప స్వామి
అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరయుండి కాశీ రామేశ్వరము పాణ్యము, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ దేశములను ఏకచక్రాధిపత్యమున పరిపాలించుచున్న ఓం హ్రీం హరిహరసుత ఆనంద చిత్త అయ్యా శరణమయ్యప్ప.
అపరాధ రక్షకునే
శరణమయ్యప్ప.
రోగ నివారణ ధర్మంత మూర్తి ప్రధాన ప్రభువే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
వల్లభనే
శరణమయ్యప్ప.
ప్రదాయనే శ్రీ హరిహరసుతానంద చిత్తనయ్యనయ్యప్ప నీ పాదాభివందములే మాకు శరణం శరణం శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం లోకం సమస్తం సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పైకి రండి. చెయ్యి అయ్యా. లేపయ్యా, లేపయ్యా. లేపు, లేపు, పట్టుకో, చెరొకటి పట్టుకో. ఇక్కడ ఏంటి అయ్యా? ఇంకా దండం పెట్టుకోండి. ఇంకా ఇంకా అందరూ ఏంటి అయ్యా? మీ కుటుంబం వేసుకోండి అయ్యా మొత్తం. ఇస్తున్నాను నీళ్ళు అయ్యా. ఒక తీర్థము పంచామృతం అయ్యా, అయ్యా అన్ని వాళ్ళకి అప్పచెప్పు.
స్వామియే శరణమయ్యప్ప.